హలో అండి, హాయ్ అందరికి నమస్తే. ఇప్పుడైతే మేము బజార్కి వచ్చాము. వెనక పేర్లు కనపడుతున్నాయా కంటి హాస్పిటల్కి. మా అమ్మాయికి అయితే బస్ అద్దాలు చెడిపోయినాయి. ఇప్పుడు బస్ అద్దాలు మార్పియాలా. బస్ అద్దాలు మార్పించినాక మళ్ళీ ఇంకేమున్నాయి, మమ్మీకి అయితే రెండు చీరలు తీసుకోవాలి. అట్నే నేను నా కొత్త ఛానల్కి కొత్త మొబైల్ కొనబోతున్నా. ఎంతో ఏందో చూద్దామా. లోపలికి అయితే వచ్చాము. ఓపీ రాపిచ్చేసి ఆడ ఓపీ సెంటర్లో అయితే కూర్చున్నాము. గాడికి అటు ఇటు చూస్తూ ఉంది, ఇక్కడ కూడా వీడియో తీయటం అవసరమా అని అది కాదు, స్లిప్ అయితే ఇస్తుంది ఆ పని. ఇప్పుడైతే హాస్పిటల్లోకి వచ్చాము. నేనైతే డాక్టర్ గారిని వీడియో తీసుకోవచ్చా అని పర్మిషన్ అయితే అడిగాను. ఓకే పర్లేదు తీసుకోండి అని అన్నారు. పర్మిషన్ అయితే ఇచ్చేసారు, ఏ ప్రాబ్లం లేదు. క్లియర్గా అయితే నేనైతే వీడియో తీసుకోవడం మొదలుపెట్టాను. అంటే టెన్షన్ పడకుండా వాళ్ళకి తెలియకుండా మనం ఈ మధ్య బాగా ప్రాబ్లం ఫేస్ అవుతుంది అట్లా వీడియో తీసుకోవాలంటే మమ్మల్ని అడగరా, మీ ఇష్టాన్ని మీరు తీసుకుంటారని అంటున్నారు కాబట్టి ఫస్ట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అక్కడ డాక్టర్ గారు ఏం చేస్తున్నారంటే మా బస్ అద్దాలు తీసుకెళ్ళి అక్కడ ఏదో మిషన్ ఉంది, ఆ మిషన్ కింద పెట్టేసి చెక్ చేస్తున్నారు. చెక్ చేసేసి అంటే అద్దం అద్దము నేను క్లియర్గా చూశాను. అద్దము మీద అట్లా స్కాన్ లెక్క చేస్తున్నారు అనమాట. స్కాన్ లెక్క చేసి మరి అదేంటో ఎందుకో నాకైతే తెలియదు, ఎందుకని కూడా అడగలేదు. సైటు అంటే ఇంతకుముందు గ్లాసెస్ ఎంత తీసుకున్నాము, పవర్ ఎంత ఉంది, ఎట్లా వర్క్ చేస్తుందని చెప్తారంట. అసలు హాస్పిటల్కి ఎందుకు వచ్చాము, ఏం చేసాము, ఏం చెకప్ జరిగిందని ఒక ఐదు పది నిమిషాలు అయితే నేనైతే మొత్తం మర్చిపోయాను. మా అమ్మాయికి అది మళ్ళీ ఇంకొక బస్ అద్దాలు అయితే ఇచ్చి చెక్ చేయమంటున్నారు.
ఫస్ట్ టైం కనబడుతుందా?
కొంచెం
కొంచెం బ్లర్ ఉందా? ఇప్పుడు ఎలా ఉంది? ఎక్కడ దాకా కనబడుతుంది? లాస్ట్ టైం కనబడుతుందా?
లాస్ట్ ప్రాబ్లం కనిపిస్తుంది.
ఏమని చదువు లాస్ట్ ప్రాబ్లం ఉంది?
Z N Z.
దాని కింద లైన్ కనబడతలేదా?
అట్లా ఒక్కొక్క గ్లాసు ఒక్కొక్క గ్లాసు మారుస్తూ ఉన్నారు. ఏమనేమో అక్కడ కనపడుతుంది కదా ఏబిసిడీలో, ఇవి కనపడుతుందా ఇవి కనపడుతుందా అని అడుగుతూ ఉన్నారు. ఎన్ని భూతద్దాలు మార్చినా మనకైతే ఏం కనపడతలేవు. లాస్ట్కి సైట్ బాగా పెరిగింది. చిన్న భూతద్దాలు కాదు ఇప్పుడు పెద్ద భూతద్దాలు అయితే సెట్ చేద్దామని అన్నారు. సరే ఓకే అండి ఎట్లా గడి చేద్దాం అన్నాను.
అసలు మేము హాస్పిటల్కి రావడానికి కారణం ఈ భూతద్దాలు కాదు. మా అమ్మాయి ఇంటి వెనక కొంచెం సాఫ్ చేస్తూ ఉంటే ఆ కళ్ళల్లో ఏదో వేసుకున్నది, ఆ గుచ్చుతుంది అనేది కంటి హాస్పిటల్కి తీసుకొచ్చాను. రెండు వందల రూపాయల డ్రాప్తో పోయేది రెండు వేల రూపాయల స్పెట్స్ దాకా తీసుకొచ్చింది నాకు. ఆ మొత్తం అటు చూసిండు, ఇటు చూసిండు, ఇటు చూసిండు, అటు చూసిండు, మైక్రోస్కోప్ పెట్టి కూడా చూసిండు. మైక్రోస్కోపేనా అది? ఆ మైక్రోస్కోప్ పెట్టి కూడా చూసిండు. కానీ ఆ కంటిలో ఏం లేదు. లాస్ట్కి ఏం చెప్పాడు?
పొద్దున వచ్చింది డ్రాప్ చేసుకున్నాక.
పొద్దున వచ్చిందంటండి. ఇదిగో ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం, వాయిస్ ఓవర్ ఇస్తా. ఆ రెండు డ్రాప్స్ అయితే రాయిచ్చాడు. నాకైతే చెప్పాడు ఏం లేదండి, కళ్ళు మొత్తం చెక్ చేశాను, కొంచెం రెప్ప మలిసిండు, పైన గుస్తుంది గరగర అంటే ఆ రెప్ప మలిసి పైన కూడా చూసిండు, ఏం లేదమ్మా అంతా ఓకే నార్మల్గానే ఉంది, నీకు ఏమైనా గుస్తున్నట్టుంటే రెండు డ్రాప్స్ అయితే రాసిస్తాను, డ్రాప్స్ వేసుకో, ఎవ్రీ సిక్స్ మంత్స్కి అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆ కళ్ళు అయితే చెక్ చేయించుకోండి. Last time one point seven sight ఉంది, ఇప్పుడు కొంచెం పెరిగింది, ఎవ్రీ మంత్ చెక్ చేసుకుంటే కొంచెం కంట్రోల్లో ఉంటుంది అని చెప్పారండి. అక్కడ ఏం లేదని చెప్పినా కూడా మా అమ్మాయి తింటలేదు. నాకు ఆడ గుచ్చుతుంది, ఏడ గుచ్చుతుంది, కన్నంతా మంట పుడుతుంది, నొప్పి పుడుతుందని డాక్టర్ కూడా అల్లాడిచ్చేసింది. అందుకే ఆ టార్చర్ తట్టుకోలేక ఆయన శత విధాలు అయితే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన చేయాల్సినవన్నీ చేసేసాడు. ఇక లాస్ట్కి నీతో నాకు కాదు కానీ పోయి రెండు భూతద్దాలు కొనుక్కొని చక్కగా ఇంటికి పో అని చెప్పిండు. అందుకని ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. ఇక్కడ మళ్ళీ మొదలైంది టార్చరు. అదిగోండి ఇక ఉన్న గ్లాసులన్నీ టోటల్గా ఈ గ్లాస్ బాగుందా, ఆ గ్లాసు బాగుందా, ఏ గ్లాసు బాగుంది, ఇక చెక్ చేస్తూ ఉంది. వాళ్ళు చూపించేటోళ్ళు కూడా చూడండి, ఇది తీసుకో బాగుంది, అది తీసుకో బాగుంది, ఇది తీసుకో బాగుందని. నేను డబ్బులు లేవు దేవుడా తక్కువ రేట్లో చూపిండి అని నేను మొత్తుకుంటుంటే వాళ్ళు మాత్రం ఏ ఏం ఏం కోటింగ్ అది, మెటల్ అంట.
బెటర్
ఇంకా నువ్వు తీసుకున్న గ్లాసు మెటల్ అంట, అంతకుముందు ఏమో వైట్ గ్లాసు,
బెటర్ ఫైబర్ ఫైబర్
అంతకుముందు ఫైబరు. నేను ఏ కాడికి రేటు తక్కువలో అవుతుందా అని చెప్పి నేను చూస్తూ ఉంటే వాళ్ళు మాత్రం మెడికల్ షాప్లలో మొత్తం హై రేటు. ఇది తీసుకో బాగుంటుంది పాప, ఇది తీసుకో బాగుంటుంది. ఏమేమో రెచ్చిపోతుంది పిచ్చి కుక్కాల ఆ గ్లాసులు పెట్టుకొని. అబ్బే ఎక్కడ తగ్గట్లేదు చూడండి, ఎన్ని గ్లాసులు పెట్టారు అక్కడ. ఏది బాగుంది ఇట్లా లాస్ట్కి ఏది ఫైనల్ చేసావు,
వచ్చినాక చూపిస్తా.
వచ్చినాక చూపిస్తుందంట. మొత్తానికి అయితే ఆర్డర్ పెట్టేసాము ఒకటి, డబ్బులు డబ్బులు కూడా కట్టేశాను. ఇంకా మళ్ళీ కూలర్లు కొందాం, సమ్మర్ వచ్చింది కదా అని కూలర్ షాప్కి అయితే వెళ్ళాము. ఏం జరిగింది అక్కడ?
ఆ? ఇంట్లో రెండు కూలర్లు ఉన్నాయి, ఇంకెందుకని తీసుకొని వచ్చిన.
ఇంట్లో రెండు కూలర్లు ఉండి మళ్ళీ కూలర్ కొంటామని వచ్చావు. సరే కూలర్ అన్న కొనలేకపోయినాను బాధలో పుచ్చకాయ అన్న కొందామని వెళ్ళాము. అక్కడ పోయి చూస్తే ఆ పుచ్చకాయలు ఫస్ట్ పుచ్చకాయ రేట్ ఏం చెప్పారు?
ఇరవై
అందుకే ఇక్కడ ఇరవై ఐదు రూపాయలు పెట్టుకున్నాను, కాదు సారీ ఇక్కడ కూడా ఇరవై రూపాయలు పెట్టుకున్నాను. మా అమ్మాయికి ఏం చెబుతున్నానంటే పుచ్చకాయ ఎర్రగా లేదనుకో, ఏం చెప్పా,
కొడతా అని చెప్పిన.
పుచ్చకాయ ఎర్రగా లేదంటే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ షాప్ దగ్గర ధర్నా చేస్తానని చెప్పుకుంటూ వచ్చాను అనమాట. ఇంకొచ్చేస్తున్నాం నేరుగా చక్కగా ఇంటికి వచ్చేస్తున్నాము. ఇదంతా ఎందుకు రికార్డ్ చేస్తున్నావు అంటే నువ్వు రికార్డ్ చేయమన్న కాడేమో అమ్మాయి చేయదు, ఆ వద్దు అన్న కాడ మాత్రం ఏదో బజార్లన్నీ గోదావరి గారు ఎవరికి తెలియనట్టు ఏందో పిచ్చి పిచ్చిగా పక్క నుంచి మొత్తం రికార్డ్ చేసుకుంటా వస్తుంది. నేను వాయిస్ ఓవర్ చెప్పలేను. పని నుంచి వచ్చారు, పని నుంచి వచ్చేసి కాసిని వేడి నీళ్ళు పోయమ్మా కాయి స్నానం పోసుకుంటా అని చెప్పాను. ఆ వేడి నీళ్ళు కాస్తాను పోయి ఆ చెత్త కళ్ళల్లో వేసుకుంది. ఆ నిన్నటి నుంచి పని చేస్తే మూడు వేలు వచ్చినాయి పని కాడ. ఇంకేం చేసింది చెప్పండి. ఆ పోయాం హాస్పిటల్కి, మూడు వందలు ఓపి, గ్లాసెస్ ఎంత అయినాయి, పద్దెనిమిది వందల గ్లాసెస్.
పద్దెనిమిది వందలు,
అప్పటికి ఎంత అయినాయి, ఇరవై ఒక్క వంద, రెండు వేల ఒక వంద.
రెండు వేల ఒక వంద వంద రూపాయలు తగ్గించారు.
తర్వాత వచ్చేసి మళ్ళీ డ్రాప్స్, ఐ డ్రాప్స్ అవి వచ్చేసి
హైదరాబాద్ గమ్మీస్ కలిపి నాలుగు వందల చిల్లర అయింది.
నాలుగు వందల చిల్లర. ఇంకా చూడండి ఇంకా నా జేబులో ఏం మిగిలి, ఐదు రెండు వేల ఐదు వందలు అక్కడే.
రెండు వేల ఐదు వందలు.
అంటే నేను ఒకటిన్నర రోజు పని చేస్తే అర్ధ గంట సరిపోలేదు నాకు. ఇంక నేను కూలర్ కొందాము, ఐఫోన్ కొందాము, ఏదేదో కొందామని ఆశలు తెలియను. మూడు వేలు
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఐఫోన్ కొన్నాను వచ్చింది.
మూడు వేలు జేబులు వేసుకొని ముప్పై కోరికలు తెలియను. ఏమి కొనలేక పిల్లలు మాత్రమే చూపించుకొని ఒక కాయ అయితే కొనుక్కున్నానులే, ఇంకా ఏదన్నా తృప్తిగా తిందాం, ఇంకా ఏం చేస్తాం మాకున్న బడ్జెట్ ఇదే. అదే ఆ పుచ్చకాయ అయితే తెచ్చుకొని తల ఒక మొక్క అయితే తిన్నాము. సమ్మర్ వస్తుంది కదా, కొంచెం ఏంటంటే ఫ్రూట్స్ మంచిగా చూపించండి, పెట్టండి పిల్లలకి. ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసారు కదా, మంచిగా పడుకుందామా, టీవీ చూసుకుంటా ఉంది. ఇంకా నేనైతే మళ్ళీ వీడియో తీయటం మొదలు పెట్టారు నన్ను. అది ఆ చేతిలో ఏంది చాక్లెట్ బాక్స్ అనుకున్నారా? కాదు, అదేనంటే ట్యాబ్లెట్స్. అది చూస్తే సాయిగాడేమో నాకు చాక్లెట్ నాకు చాక్లెట్ అని వాడు ఏడుస్తున్నాడు. అది చాక్లెట్ కాదురా, అదేందో విటమిన్ సియో ఏ బియో ఏదో లోపమైందంట, కళ్ళు కనపడలేదని ఇచ్చారని అంటే వాడు నాకు కళ్ళు కనపడలేదని ఏడవటం మొదలు పెట్టిండు. చూడండి ఆ బొమ్మలు కూడా చూడండి ఎట్లా ఉన్నాయి, పిల్లల బొమ్మలే. ఇంక వాడికి ఏం తెలియదు చాక్లెట్. మళ్ళీ ఏంది ఇంట్లో ఉండాల్సిన వాళ్ళు మళ్ళీ పోయి ఎక్కడో మెచ్చారనుకుంటున్నారా? మళ్ళీ బజార్కి వచ్చాను. ఈసారి ఏమైనా తీసుకొని నా డ్యూటీ అయిపోయింది. ఏమో తీసుకొని వచ్చేసి అదే ఇప్పుడు కొత్త ఇంట్లోకి కొన్ని సామాన్లు అవసరమైనవి, అవి ఏంటియా, ఏం తీసుకున్నామా ఏందా అనేది మీకైతే ఈరోజు వీడియోలు చూడండి.